రేపు గురువారం రోజు మర్చిపోకుండా కర్పూరాన్ని ఈ ప్రదేశంలో పెట్టండి. అలా పెడితే చాలు, నాలుగు వైపుల నుంచి డబ్బు దూసుకొస్తుంది. అలానే కాకుండా ఏంటంటేనండి చాలా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. అమ్మవారి అనుగ్రహం పట్టి మీకు అదృష్టం కూడా వరిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుకనండి మర్చిపోకుండా ఇలా ఈ విధంగా ఏంటంటే కర్పూరంతో ఇలా చేయండి. ఇలా చేసుకోవటం వల్ల చాలామందికి కూడా ఉండే ధన సమస్య తీరిపోతుంది, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి చాలామంది కూడా అంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే మాకు డబ్బు రావటం లేదు, మాకు ఐశ్వర్యం కలగటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గురువారం పూట కర్పూరంతో అంటే ఈ పనిని చేస్తే చాలా మంచిదని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కర్పూరం అనేది దేవతలకు దేవుళ్లకు చాలా చాలా ఇష్టమైనది కాబట్టి కర్పూరంతో మనం ఏ పని చేసినా ఏ పరిహారం చేసినా బాగా కలిసి వస్తుంది. అలానే వచ్చేసి ఏంటంటే పచ్చకర్పూరం లక్ష్మీదేవికి చాలా ప్రీతి అనమాట. వెంకటేశ్వర స్వామికి ఎంత ప్రీతియో అలానే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టకరమైనది అనమాట. గురువారం లక్ష్మీవారంగా మనం పరిగణిస్తాం కాబట్టి ఈరోజు కర్పూరంతో ఈ చిన్న పనిని చేసుకుంటే మనకి ఇంకా మన జీవితం అనేది మారిపోతుందన్నమాట. చాలామందిని మనం గమనిస్తాం కదా, పర్సులో ఒక్క రూపాయి కూడా మిగలక ఇబ్బంది పడిపోతూ ఉంటారు, పర్సులో చిల్లి గవ్వ కూడా లేదని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గురువారం పూట చక్కగా స్నానం చేసిన తర్వాత దీపం పెట్టుకోండి. దీపం పెట్టిన తర్వాత కొంచెమంతా కర్పూరాన్ని తీసుకోండి. పచ్చకర్పూరం అయితే చాలా మంచిదండి, ఎందుకంటే పరిహారానికి తొందరగా ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే పచ్చకర్పూరం తీసుకోండి. ఒకవేళ మా ఇంట్లో లేదనుకుంటే కనుక ఈ గురువారం వదిలేసి మళ్ళీ గురువారం పచ్చకర్పూరం తెచ్చుకొని అప్పుడు చేసుకోండి. పచ్చకర్పూరం కొంచెం కాస్ట్ ఎక్కువైనప్పటికీ కూడా ఏంటంటేనండి అది మనకు అంటే చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది, దైవానుగ్రహాన్ని కలిగిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే పచ్చకర్పూరం అనేది చాలా చాలా శక్తిని కలిగి ఉంటుందని కూడా మనకి ఏంటంటే శాస్త్రాలు కూడా చెబుతున్నాయన్నమాట. అంటే మనం నార్మల్గా కొంచెం తెచ్చుకున్నా సరిపోతుంది పచ్చకర్పూరం. ఓ పెద్దగా మనకు ప్యాకెట్లు ప్యాకెట్లు తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదండి. కొంచెమైనా సరేనండి మీరు పచ్చకర్పూరాన్ని ఇంట్లో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే ఏమవుతుందంటే కనుక వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుందన్నమాట. ఎవరికైతే అంటే పర్సులో రూపాయి కూడా మిగలదు, చాలా బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రండి గురువారం పూట చక్కగా స్నానం చేయండి. దీపం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, కానీ స్నానం చేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక కొంచెం అంత కర్పూరం తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆ కర్పూరాన్ని కొంచెం సేపు లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. అంటే చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా తీసుకోవాలన్నమాట. అలా తీసేసుకున్న ఈ కర్పూరాన్ని ఏంటంటే పూజ గదిలో పెట్టుకొని ఆ తర్వాత ఆ కర్పూరాన్ని ఏంటంటే కనుక రండి చక్కగా మన పర్సులో మనం పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మన సంపాదన అంతకంత పెరుగుతుంది, పర్సులో నిరంతరం డబ్బు ఉండటానికి అవకాశం ఉంటుంది. కావాలంటే మీరు ప్రయత్నించండి, ఎంత మంచి ఫలితం వస్తుందంటే అది చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. మనం కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే ఎక్కడికైనా వెళితే 10 రూపాయలే పర్సులో ఉంటాయి. ఒక్కొక్కసారి మనకి ఏడుపు వస్తూ ఉంటుంది కదండి, మా పర్సులో రూపాయి కూడా ఉండదు, మా బ్రతికేంటి ఇలా అయిపోయిందని మనం మనకు మనమే ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం. కొంతమంది దగ్గర ఏంటంటే ఇంకా డబ్బు అసలు ఉండదు, 100 రూపాయలు పెడితే 100 రూపాయలు ఖర్చు అవుతాయి, 200 పెట్టుకుంటే 200 ఖర్చు అయిపోతూ ఉంటాయి కదా. అలా ఖర్చులు తగ్గి మనం అంటే ఎక్స్ట్రాగా ఖర్చులు పెట్టకుండా ఖర్చులు తగ్గి మనం దేనికి ఖర్చు పెట్టాలో దానికి ఆ డబ్బు ఖర్చు అవుతుంది. అలానే కాకుండా నిరంతరం మన పర్సులో కనీసం ఒక 50 రూపాయలైనా ఉండేలాగా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. కావున ఏంటంటే కనుకనండి తప్పకుండా గురువారం పూట ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. ఇది ఆడవారైనా చేయొచ్చు, మగవారైనా చేయొచ్చు, ఎవరు చేసినా కానీ ఫలితాలు అయితే వస్తాయి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారనమాట. కావున ఈ విధంగా ప్రయత్నించండి. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, మనము ఏదైనా సరేనండి ఇంపార్టెంట్ పని కోసం మనం బయటికి వెళ్తున్నాం, ఏదైనా సరే ఇంపార్టెంట్ పని ఉంది అంటే అది కోర్టు కేసుకు కావచ్చు, లేదంటే కనుక పెద్ద సమస్య అండి, అది తీరాలని మేము ఈరోజు వెళ్తున్నాము అంటే మాకు ఇలా అంటే పంచాయతీ ఉంది ఇలా వెళ్తున్నాము, అలాగే కాకుండా లేదంటే పెద్ద అమౌంట్ కోసం మేము వెళ్తున్నామండి, ఆ పని ఎలాగైనా సరే మాకు సక్సెస్ కావాలి, ఆ పని ఎలాగైనా సరే మేము విజయవంతంగా పూర్తి చేసుకోవాలని భావిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి బయటికి వెళ్తారు కదా, వెళ్ళేటప్పుడు మనం ఎలాగో అంటే నీట్గానే రెడీ అయ్యి వెళ్తూ ఉంటాం కదా. వెళ్ళేటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుకనండి పచ్చకర్పూరంతో మనం ఏంటంటే చక్కగా పచ్చకర్పూరంతో ఇష్టదైవానికి హారతి ఇవ్వాలి. పచ్చకర్పూరం అనేది దేవతలు చాలా చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే పచ్చకర్పూరం హారతి ఇస్తూ ఉంటారో ఆ ఇల్లు ఎప్పుడు కూడా దైవ నిలయంగా మారుతుంది. అలానే కాకుండా ఏంటంటే బయటికి ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు అంటే పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి వెళితే మాత్రం ఆ పని తప్పనిసరిగా నెరవేరి తీరుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఆ పచ్చకర్పూరాన్ని ఆవునేతిలో ముంచి హారతి ఇచ్చినట్టయితే తప్పనిసరిగా అండి ఫలితం వస్తుందన్నమాట. ఆ ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఇప్పటి నుంచి ఎప్పుడైనా సరే మీరు దేనికోసమైనా సరేనండి మంచి శుభకార్యం కోసం వెళ్తున్నాము, ఆ శుభకార్యం తప్పనిసరిగా వాయిదా పడకుండా జరగాలి, దాని డేట్ ఫిక్స్ కావాలి. ఇలా మనం వెళ్తూ ఉంటాం కదా పెద్ద పెద్ద పనుల కోసం, ముఖ్యమైన పనుల కోసం, ఏ పని కోసం వెళ్ళినా సరే మీరు చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, మీకు ఇంపార్టెంట్ అనిపిస్తే మాత్రం ఒకసారి ఇలా ప్రయత్నించుకోండి, తప్పకుండా అయితే మంచి జరుగుతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారండి. ఈ రెండు పరిహారాలు అయితే బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఒకటేమో గురువారం పూట పర్సులో ఏమో పచ్చకర్పూరం పెట్టుకోవాలి, రెండోదేమో ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే ఆవునేతిలో పచ్చకర్పూరాన్ని ముంచేసి హారతి మన ఇష్టదైవానికి ఇచ్చేసి వెళితే మాత్రం మనకు అదృష్టం పడుతుందని చెప్పొచ్చు. ఇక ఆ సమస్య తీరిపోతుంది, ఇంకా జరగదు అన్న పని ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఆ పనిలో మనం విజయం సాధించుకుని తిరిగి ఆనందంగా ఇంటికి రావడానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, నిరంతరం మన ఇంట్లో దేవతలు తిరగాలన్నా, దేవుళ్ళు తిరగాలన్నా, దైవానుగ్రహం కలగాలన్నా, ఇంట్లో ఎప్పుడు కూడా అందరం సంతోషంగా ఉండాలన్నా, అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఈ 4 చోట్ల పచ్చకర్పూరం పెట్టుకోండి. అలా కనుక పెట్టుకున్నట్టయితే మనకు అదృష్టము ఐశ్వర్యంతో పాటు అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. ఈ 4 చోట్ల ఎవరైతే ఇంట్లో పచ్చకర్పూరాన్ని పెడతారో వారి ఇల్లు ఎప్పుడు కూడా డబ్బుతో నిండిపోయి ఉంటుంది. ధనానికి లోటు రాదు, దైవానికి లోటు లేకుండా ఆ దైవానుగ్రహంతో ఆ ఇల్లు నిండిపోయి ఉండటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పరిహార శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. మనం ఏంటంటేనండి ఎప్పుడు చూసినా అంటే ఇంట్లో అంటే బీరువాలో డబ్బు బంగారం పెడుతూ ఉంటాం. ఏం చేస్తాం, పెట్టినప్పుడు బాగానే ఉంటుంది, సంతోషంగా ఉంటాం, అమ్మ మా ఇంట్లో ఈరోజు డబ్బు ఉంది, బంగారం మా దగ్గరనే ఉంది, తాకట్లోకి వెళ్ళలేదు అనుకుంటాం. కానీ పెట్టిన 24 గంటలు కావచ్చు, పెట్టిన ఒక వారం రోజులు 10 రోజులు కావచ్చు, అదేంటంటే తాకట్లోకి వెళ్ళిపోతుంది. డబ్బు కూడా ఏంటంటే నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుంది, మేము బీరువాలో డబ్బు పెడితే బంగారం పెడితే అసలు ఎందుకు మా దగ్గర ఉండదని మనం ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి బాధ నుంచి మీరు బయటపడాలంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ పచ్చకర్పూరం పరిహారం చేసుకోండి. తాకట్లోకి వెళ్ళిన బంగారం కూడా తిరిగి మీ దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది. ఖర్చు అయిపోయిన ధనం కూడా మళ్ళీ మీరు కూడబెట్టుకునే అంటే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా చేసుకోండి. మీరేం చేయండి అంటే కనుకనండి, నార్మల్గా పచ్చకర్పూరం అనేది మీ దగ్గర ఉంటే ఒకవేళ రేపు గురువారం పూట ఏంటంటే ఇప్పటి వరకు మీరు చేయలేదు, ఎప్పుడు చేసుకోలేదండి పరిహారం అనుకునేవారు కొంచెం అంత పచ్చకర్పూరం తీసుకొని చేతితో మెదపండి. చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా తీసుకోండి. అది మెదిపినప్పుడు ఏమవుతుందంటే కనుకండి పౌడర్ లాగా వస్తుంది. పచ్చకర్పూరం కొంచెం వాసనను కలిగి ఉంటుంది కదండి. ఈ పచ్చకర్పూరం వాసన అంటే ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటారనమాట. ఇలా పచ్చకర్పూరాన్ని ఇలా చేతితో మెదిపిన తర్వాత ఏంటంటే కనుక మనం ఎక్కడైతే డబ్బు బంగారం అంటే కుబేర స్థానం అది, అలాంటి స్థానంలో మనం పెట్టే డబ్బు దగ్గర కావచ్చు, మనం దాచుకునే బంగారం దగ్గర కావచ్చు, ఈ కర్పూరం పొడిని ఏంటంటే కనుక కొంచెం చిలకరించుకోవాలి. అంటే మనం బీరువా తెచ్చినప్పుడు బీరువా లాకర్ తీస్తాం కదా, తీసినప్పుడు ఏంటంటే మంచి వాసన వస్తూ ఉండాలి. అలాంటి చోట ఏంటంటే కనుక ఈ పచ్చకర్పూరం పెడితే చాలా మంచిది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనము అంటే డబ్బును పెట్టుకుంటాం కదా, 50 రూపాయలు కావచ్చు, 100, 200, ఇలా 500 నోట్లు పెట్టుకుంటాం కదండి. దానిపైన కూడా ఏంటంటే ఎప్పుడు కూడా కర్పూరం పొడి వేస్తూ ఉండాలి. అలా వేయటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళదు, మన ఇంట్లోనే స్థిరంగా ఉండటానికి ఇష్టపడుతుంది. ఆ తల్లికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం అన్నమాట. అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహం కూడా మనకు కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే ప్రయత్నించండి. అలానే బంగారం దాచే చోట కూడా, ఆభరణాలు పెట్టే చోట కూడా ఈ విధంగా పెట్టేసుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారనమాట. ఇంకా ఆ తర్వాత మనం ఇలా డబ్బు దాచే చోట, బంగారం దాచే చోట, వ్యాపార సంస్థల్లో కూడా పచ్చకర్పూరం పొడిని చల్లుతూ ఉండాలి. లేదంటే ఇలా కొంచెం కొంచెంగా మనం ఆ నోట్లపై వేస్తూ ఉండాలి. అలా వేస్తే మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. దాని అనంతరం ఏంటంటే కనుక పూజ గదిలో కూడా ఎప్పుడు పచ్చకర్పూరాన్ని పెట్టి ఉంచుకోవాలి. పచ్చకర్పూరం చాలా శక్తివంతమైనది. చాలా వరకు కూడా ఏంటంటే దేవతా శక్తిని కలిగి ఉంటుంది. పచ్చకర్పూరానికి శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. పచ్చకర్పూరం ఏంటంటే వెంకటేశ్వర స్వామి ప్రసాదాలలో కూడా ఆ పచ్చకర్పూరాన్ని వేసి లడ్డు చేయటం కానీ కొన్ని పాయసాలు చేయటం కానీ చేస్తూ ఉంటాం. ఎందుకంటే పచ్చకర్పూరానికి అంతటి శక్తి ఉంటుందని భావిస్తూ ఉంటాం. కాబట్టి పచ్చకర్పూరంతో చేసే పని ఏదైనా కావచ్చు, పరిహారం ఏదైనా కావచ్చు, తప్పకుండా లక్ష్మీనారాయణ అనుగ్రహాన్ని సంపూర్ణంగా కలిగిస్తుంది, మన జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి ఏంటంటే పూజ గదిలో ఒక చిన్న డబ్బాలో వేసేసి ఎప్పుడు పెట్టుకుంటూ ఉండండి. నిరంతరం అది అయిపోయే కొద్దీ పచ్చకర్పూరం గాలికి తొందరగా కరిగిపోతుంది. అందుకే ఒక డబ్బాలో వేసేసి పెట్టుకుంటే మనకు మంచిదనమాట. అలా మన పూజ గదిలో ఏంటంటే కనుక పచ్చకర్పూరాన్ని పెట్టుకొని ఉంచుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల చాలా వరకు కూడా దేవతల అనుగ్రహం కలుగుతుందని ఒక భావన ఉంటుందని మనకు పరిహార శాస్త్రం చెబుతుందనమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించండి. ఇంతవరకు మేము పెట్టలేదండి, పెట్టుకోలేదు అనుకునేవారు పెట్టుకోండి, ఏం కాదు, మంచిదండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మన ఇంట్లో మనము బీరువాలో అలాగే కాకుండా మన పూజ గదిలో మనం పెట్టుకుంటాం కదా. పెట్టుకున్న తర్వాత ఏంటంటే చాలా వరకు కూడా భార్యాభర్తల మధ్య అంటే విభేదాలు ఉంటూ ఉంటాయి, చాలా గొడవలు వస్తూ ఉంటాయి, చాలా సమస్యలు క్రియేట్ అవుతూ ఉంటాయి. అపార్థాలు అంటే భర్త భార్యను అర్థం చేసుకోకుండా కొన్నిసార్లు కొన్ని గొడవలు వస్తూ ఉంటాయి కదండి. అలాంటి గొడవలు కావచ్చు, అపార్థాలు కావచ్చు, మనస్పార్థాలు కావచ్చు, అలానే అనుమానం ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే తరచుగా గొడవ పడుతూనే ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఎప్పుడు కూడా మీ యొక్క బెడ్రూమ్లో అంటే మనం నిద్రించే గది బెడ్రూమ్ కావచ్చు, ఇంకెక్కడ మనం పడుకున్నా సరే పర్వాలేదు, అక్కడ ఏంటంటే కనుకనండి ఎప్పుడు కూడా అండి కొంచెం అంత పచ్చకర్పూరం బిల్లని మీరు పెట్టి ఉంచుతూ ఉండండి. నార్మల్గా మీ దగ్గర ఇంకా పచ్చకర్పూరం లేదు, మేము తెచ్చుకోలేమనుకునేవారు కనీసం ఒక 5 కర్పూర బిళ్ళలనైనా సరే నార్మల్గా మనము ఏంటంటే కనుక పడుకునే పడక గదిలో పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే కనుక మనకు చాలా మంచి ఫలితం వస్తుంది. ఎలా అంటే కర్పూరానికి ఏదైనా సరే అంటే తీసేసుకునే శక్తి ఉంటుందన్నమాట. గొడవలు అంటే విభేదాలు కానీ లేదంటే కనుక మనస్పార్థాలు కానీ రాకుండా అడ్డుకోవటానికి కర్పూరం బాగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక మర్చిపోకుండా మీరు పడుకునే పడక గదిలో ఖచ్చితంగా కర్పూరాన్ని అలానే మీరు అంటే ఒక చిన్న బౌల్లో వేసి కూడా మీరు పెట్టుకోవచ్చు. లేదంటే ఒక చిన్న డబ్బా ఏదైనా సరే గాజు సీసాలు కావచ్చు, ప్లాస్టిక్దైనా పర్వాలేదండి, చిన్న దాంట్లో వేసేసి పెట్టండి. విండోస్ అలానే కాకుండా కొంతమంది ఇళ్ళలో కబోర్డ్స్ ఉంటాయి, ఉన్నవాళ్ళు అక్కడ కబోర్డ్ల మీద కొంచెం పెట్టుకోండి. అలా ఒకవేళ లేకపోతే చిన్న అంటే గాజు గ్లాస్లో, గ్లాస్ కాదండి, చిన్న డబ్బాలో వేసేసి కూడా పెట్టుకోవచ్చు. గాజు సీసాలు చిన్న చిన్నవి ఉంటాయి కదా, అలాంటి వాటర్లలో కూడా వేసేసి వీరేంటంటే కనుక పడక గదిలో పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల కూడా ఏంటంటే భార్యాభర్తల మధ్య విభేదాలు దూరమైపోతాయి, వారి అంటే జీవితం అనేది బాగుంటుందన్నమాట. మనస్పార్థాలు తొలగిపోవటానికి అవకాశం ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక హాల్లో కూడా ఎప్పుడు పచ్చకర్పూరాన్ని మనం పెట్టుకుంటూ ఉండాలి. అలా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మన ఇరుగువారు కావచ్చు, పొరుగువారు కావచ్చు, బంధువులు కావచ్చు, అందరూ మన ఇంటికి రాగానే ముందుగా చూసేది మన హాల్నే కదా. అందరి కళ్ళు, ఎవరి కళ్ళు ఎలా ఉంటాయో మనకు తెలియదు, ఎవరి దిష్టి ఎలా ఉంటుందో మనకు తెలియదు. మనతో బాగానే ఉంటారు కానీ వాళ్ళ చూపంతా కూడా మన ఇంట్లో ఎక్కడెక్కడనో ఉంటూ ఉంటుంది కదా. అలాంటి చెడు చూపు మన ఇంటిపై పడకుండా, అలాగే కాకుండా అలాంటి చెడు చూపు మన ఇంటికి రాకుండా, ఆ చూపు వల్ల అంటే వాళ్ళు చూసే చూపు కొంచెం దిష్టిగా కూడా మారుతుంది, దోషంగా కూడా ఏర్పడుతుంది, అలానే నెగిటివ్గా కూడా అవుతూ ఉంటుంది కదండి. అలా మనకు కాకుండా ఉండాలంటే కనుక మన హాల్లో కూడా ఏదో ఒక చోట కనిపించకుండానో అలానే కాకుండా ఏదో ఒక ప్రదేశంలో పచ్చకర్పూరాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. పచ్చకర్పూరం లేని ఎడల ఏంటంటే కనుక మనం ముందు చెప్పాం కదా, పడక గదిలో కూడా 5 నార్మల్ కర్పూర బిళ్ళలు మనం వాడుకునేవి పెట్టుకోవచ్చు. అయిపోతుంటే తీసుకోవాలి, పెట్టుకోవాలి. అలానే హాల్లో కూడా పెట్టేటప్పుడు ఖచ్చితంగా 5 కర్పూర బిళ్ళలు అయిపోతుంటే తీసేయండి, పెడుతూ ఉండండి. అవి దిష్టి ఎక్కువగా లాగేసుకుంటే తొందరగా కరిగిపోతాయి కర్పూర బిళ్ళలు. ఒకవేళ దిష్టి తాకకపోతే అవి కొంచెం మనకు పనిచేస్తూ ఉంటాయన్నమాట. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుకనండి ఈ 4 చోట్ల కర్పూరం పెట్టుకోండి. బీరువాలో, అలానే కాకుండా పూజ గదిలో, హాల్లో, అలానే వచ్చేసి పడక గదిలో ఇలా కర్పూరాన్ని ఉంచితే చాలా మంచిది. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మనకు మంచి జరుగుతుంది, చాలా వరకు కూడా మంచి రిజల్ట్ మనం చూస్తాము. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే అద్భుతాలను మనం సృష్టించగలుగుతాం. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని పొందేసి 4 వైపుల నుంచి ధనాన్ని ఆకర్షించుకోగలుగుతాము. ధన సమస్య అంతా కూడా తీరిపోయి అదృష్టము ఐశ్వర్యంతో పాటు మనకు ఎనలేని సంపద కూడా మన సొంతమవుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుని మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి గురువారం పూట మర్చిపోకుండా ఈ పనిని అయితే చేసుకోండి. కర్పూరం అనేది నార్మల్గా ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనదండి. దేవతలు దేవుళ్లకు అంకితం చేయబడుతుందన్నమాట పచ్చకర్పూరం. నార్మల్ కర్పూరానికి శక్తి కొంచెం తక్కువగా ఉంటుంది, కానీ పచ్చకర్పూరానికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు కర్పూరంతో పరిహారం చేస్తే సరిపోతుందన్నమాట.